నమస్కారం అండి. అమ్మలగన్న అమ్మ, ఆ ముగ్గురమ్మల మూలపుటమ్మ, కొలిచిన వారికి కొంగు బంగారం, కోరిన వారికి కనకవర్షం కురిపించే కనకదుర్గమ్మ పుట్టినిల్లు విజయవాడ అంటుంటారు. ఆ విజయవాడకు పూర్వం బెజవాడ అని కూడా పిలిచేవారట. అంటే ఆ దుర్గమ్మను, దుర్గమ్మ ముక్కుబుడకను తాకడానికి కృష్ణమ్మ ఎగసెగసి పడుతుందట. కృష్ణమ్మ ఏంటి, దుర్గమ్మ ముక్కుబుడకను తాకడం ఏంటి, ఈ కథ ఏమిటి, దీని వెనకన్న రహస్యం ఏమిటి, మనం పెద్దలు చెప్పిన చిన్న కథ రూపంలోని ఈరోజు కృష్ణమ్మ ముక్కుబుడక కథను తెలుసుకుందాం. మొదటగా కృష్ణానది ఎలా పుట్టింది అనే విషయం మనం తెలుసుకోవాలి. శ్రీ మహావిష్ణువు అంశగా చెప్తుంటారు కృష్ణానదిని. కలియుగంలో ఉన్న జనులందరినీ కూడా తరింప చేయడానికి శ్రీ మహావిష్ణువు కృష్ణను సృష్టించి బ్రహ్మదేవుడికి ఇచ్చాడట. ఆ తర్వాత కలియుగంలోని చాలా పాపభ్రష్టలు జరిగాయట. దాంతో విష్ణువు ఆమెను మరలా బ్రహ్మ నుంచి తీసుకొని దేవతలందరికీ అప్పచెప్పాడట. అయితే కృష్ణను భూమి మీదకు ప్రవేశపెట్టాలని సరైన స్థలం కోసం వెతుకుతున్నాడట. ఆ సమయంలోని ఒక పర్వతం మీద తపస్సు చేస్తున్న షాహు ముని అనే కనిపించాడట. ఆ దేవతలు ఆయన్ను వద్దకు వెళ్ళి కృష్ణ వృత్తాంతాన్ని వివరించగా ఆయన పరమానందభరితుడై ఆ కృష్ణను తనపై భరించడానికి అంగీకరించాడట. తద్వారా అలాగే శ్రీ మహావిష్ణువు పరమశివుడు రావి చెట్టు ఉసిరి చెట్టుగా ప్రత్యక్షమై రెండు వృక్షాలు ఒకదానికి ఒకటి కలిసి తల్లిగా ఆభ్యమించి రావి చెట్టు కృష్ణగా, ఉసిరి చెట్టు వేణుగా మారి ఒకదానికి ఒకటి కలిసి ఒక నదిగా ప్రవహించాయట. ఇదే కృష్ణవేణి నదిగా ఇంద్రకీలాద్రి పర్వతం కింద ప్రవహిస్తున్న నది అని చెప్తుంటారు. అయితే నది ప్రవాహం శ్రీశైలం వరకు కూడా ప్రవహిస్తూ దానిలో ఉన్న ఆత్మధిక సంపదను తమలో ఎంతో ఇముడ్చుకుందట. అయితే ఈ సంపద వల్ల అక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా కృష్ణవేణి నది ముందుకు సాగడం కోసం మరియు సముద్రంలోకి వెళ్ళడానికి ఈ ప్రాంతానికి చేరుకున్నప్పుడు ఇంద్రకీల పర్వతం ఒక అడ్డుగోడగా ఉందట. కాబట్టి ఆమె పర్వతం యొక్క దేవతైన దుర్గాదేవిని ఒక మార్గం కోసం కోరిందట. అప్పుడు దుర్గాదేవి కృష్ణవేణి నది ఆగ్రహాన్ని చూసి ఆగ్రహాన్ని అణచాలని ఒక ముక్కు పుడికిగా తయారు చేసి తన ఆగ్రహాన్ని స్వీకరించి దుర్గాదేవి ఒక తన ముక్కుకి అలంకరించుకుందని చెప్తుంటారు. తద్వారా కృష్ణమ్మ ఆ ఇంద్రకీలాద్రికి ఒక బజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మధ్యం మార్గంలోని ప్రవహించమని ఆజ్ఞాపించిందట. తద్వారా కృష్ణవేణి తన ప్రళయంతో బజ్యాన్ని ఏర్పాటు చేసి ఆ బజ్యం నుండి ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసి తద్వారా సముద్రంలోకి కలిసిందని కూడా చెప్తుంటారు. అయితే ద్వారా బజ్యం ఏర్పడింది కాబట్టి ఆనాటి నుంచి విజయవాడని బెజవాడ అని కూడా పిలిచేవారట. అయితే ఈ రంధ్రం ద్వారా నది చాలా వేగంతో సముద్రం వైపు ప్రవహిస్తుంది. చివరికి పర్వతానికి మరోవైపు సీతానగరం కొండ, మరియు వైపు ఇంద్రకీలాద్రి ఈ రెండు భాగాలుగా విభజించింది. కృష్ణవేణి నది ఎప్పుడూ తన ముక్కును వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుందని అక్కడ నమ్ముతుంటారు ప్రజలు. అయితే ఆమె పర్వతం దిగువన ప్రవహిస్తుంది మరియు దేవి పైన ఉంది. కొండపైన ఉన్న దుర్గాదేవి తన ముక్కు పుడకను తాకడానికి పైకి లేచినప్పుడు గొప్ప ప్రళయం దారితీస్తుంది. దాంతో ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడతారు.
ప్రళయం వచ్చిందంటే ఈ భూమండలం మొత్తం కూడా నాశనం అయిపోతుందని ఆ ప్రతిరోజు రాత్రి వేళ అమ్మవారి ముక్కుబుడకను తీసి తమ పాదాల చెంత ఉంచుతారట. కృష్ణమ్మ తన ముక్కుబుడకను వెనక్కి తిరిగి తీసుకోవడానికి దుర్గమ్మ చెంతకు చేరుతుంది ద్వారా ప్రళయం అనేది ఏర్పడుతుంది. ఈ భూమండలం అంతా కూడా నాశనం అయిపోతుందని, అంతమవుతుందని చెప్తుంటారు. అయితే ఇప్పటికి కలియుగము అవడానికి చాలా కాలమే ఉందని, ఇప్పటి వరకు 5000 సంవత్సరాల మటుకే గడిచాయని చెప్తుంటారు. విధంగా ఈ భూమండలాన్ని మొత్తం కూడా దుర్గాదేవి తన ముక్కుబుడకతో కాపాడుతుందని పెద్దలు చెప్తుంటారు. ఈ కథ మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.